Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, extend life coach, golden time start అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బాగా నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఈ video వల్ల చాలా మార్పులు జరగవచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. చాలామంది నా దగ్గరకు వచ్చి అడుగుతారు, అయ్యో నాకు ఈ video రెండు రోజుల క్రితం వచ్చింది గురుజీ, ఒక ఐదు సంవత్సరాల క్రితం వచ్చింటే వేరేలాగా ఉండి ఇప్పుడైతే వచ్చింది కదా చూసుకో, అర్థమైందా? ఏ బాగా ఫన్నీగా ఉంటాయి గురుజీ, సబ్జెక్ట్ సబ్జెక్టే చెప్తాను కదా, సరే ఎక్కువ లెంత్ అవుతుంది, నీ గురించి నా గురించి చెప్పకపోతే నీ గురించి చెప్పన్నా, ఇప్పుడు నా ఛానల్లో నా గురించి చెప్పకపోతే నీ గురించి అంటే చెప్తా బాబు, పెట్టుకుందే నా గురించి చెప్పుకోవడానికి. నంబర్ సబ్ సబ్జెక్ట్ ఏమైనా సార్ గంటల తర్వాత మాకు టైంలో మస్తు మంది చెప్తారులే, మస్తు మంది చెప్పుడు వేరు, babapandurangam చెప్పుడు వేరు. మస్తు మంది చెప్తారు న్యూమరాలజీ, కానీ అది bookish knowledge, this is the reality. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లుంటుంది, ఇక మొత్తం యూట్యూబ్ అంతా పెడుతుంటారు రాశులు ఫలాలు ఇది అది. ఏమన్నా మారిందా చెప్పు భయ్యా, ఓ భయ్యా ఓ నీకే మారింది ఏమన్నా జీవితం? వీళ్ళేమో అప్లోడ్ చేస్తూనే ఉంటారు వీడియోలు రేటింగ్ కోసం. తులారాశి అంటే తులారాశి పది సంవత్సరాలు చూస్తాడు ఇట్టనే ఉంది. ఈసారికి కుంభరా, ఏం కుంభరాశి ఏం నాట్యం జరుగుతుంది. మక అబ్బా మకర రాశి గురించి మొన్ననే వెళ్ళిపోయింది. మీన మీనరాశికి ఇప్పుడే వచ్చింది కదా, ఇట్లుంటుంది కదా పరిస్థితి. కానీ అవన్నీ కాదు నాన్న, మన జీవితంలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే ఉంటారు. అంటే నవగ్రహాలు ఏవైతున్నాయో టూ ట్రిలియన్ రెండు ట్రిలియన్ల గ్రహాలు ఉన్నాయి విశ్వంలో. తర్వాత ఇంకోటి నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఏది మనకు సూర్యుడు, చంద్రుడు, గురువు, తర్వాత రాహు, బుధుడు, తర్వాత కేతువు, శని మరియు కుజుడు, ఇట్లా ఇవన్నీ తొమ్మిది గ్రహాలు. తొమ్మిది గ్రహాలలో ఇప్పుడు మనకి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎవరు పరిపాలిస్తున్నారు? చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. రెండు వేల ఇరవై నాలుగు ఎవరు పరిపాలిస్తున్నారు, ఆ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అది తెలుసుకుందాం. మీ చిన్న పిల్లగాడిని అడిగినా చెప్పొచ్చు ఈ న్యూమరాలజీ అనేది వెరీ సింపుల్. న్యూమరాలజీ అనేది ఎందుకంటే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ న్యూమరాలజీ మేము ప్రతి నెల ఒక దాదాపుగా ఐదారు గంటలు డైరెక్ట్ న్యూమరాలజీ కోర్స్ ఇస్తున్నాం, కంప్లీట్ ప్రొఫెషనల్ న్యూమరాలజీ కోర్సు. చాలా ఈజీగా నేర్చుకొని మీరు పెట్టుబడి పెట్టాలంతే లక్ష అరవై వేలు పెట్టుబడి పెడితే ఇండియా వాళ్ళ భారత్ వాళ్ళకి లక్షలు పెట్టు కోట్లు కొట్టు అంతే, కొలగొట్టు అంతే, అట్లా నేర్పించేస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే కర్ణాటకలో మా శిష్యులు నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్నారట, రోజు ముప్పై నలభై వేలు సంపాదిస్తున్నారట, కొందరు పది లక్షలు సంపాదిస్తున్నారట, కొందరైతే కోట్లు సంపాదిస్తున్నారట. అంత అంతకరం ఉంటుంది ఉంటుంది. ఇది న్యూమరాలజీ అనేది గో గ్రోయింగ్ ఇండస్ట్రీ, పెరుగుతూనే ఉంటుంది ఇంకా. ఓకేనా? ఇరవై రకాలు సంపాదించవచ్చు దీంట్లో. అయితే ఆ సంపాదించిన తర్వాత గురించి రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎట్లుందో చూసుకుందాం. ఈ సుత్తి సోదాది గురించి డైరెక్ట్ టాపిక్ డైరెక్ట్ టాపిక్లోకి వస్తున్నా, డైరెక్ట్ టాపిక్లో వస్తుంది. లైక్ చేశారు కదా, ఫార్వర్డ్ చేయండి, ఇక సబ్స్క్రైబ్ చేయండి. ఇక డైరెక్ట్ టాపిక్లో చూసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అనేది ఇదిగోండి, రెండు ప్లస్ సున్నా ప్లస్ రెండు ప్లస్ నాలుగు. సో ఈ సున్నాకి ఏముండదు కాబట్టి మనకు మొత్తం రెండు ప్లస్ నాలుగు, నాలుగు ప్లస్ ఎనిమిది. అబ్బా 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 రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు అనేది మంచిగా ఉంటుంది ఇక, మామూలుగా ఉండదు ఇక. అహ నా పెళ్ళి అంట, అహ నా పెళ్ళి అంట, ఓహ నా పెళ్ళి అంట, నీకు నాకు డింగు డింగు డంగ డంగడా. నానా రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది నీ జీవితంలో కష్టే ఫలి. కష్టపడకుండా ఉత్తగా రావాలంటే రాదండి, ఏది రాదు. ఇది మన దేశానికి కాదు, మన రాష్ట్రానికి కాదు, మన జిల్లాకే కాదు, మన హైదరాబాద్కే కాదు, ప్రపంచం మొత్తం రెండు వేల ఎనిమిది. నేను చెప్పబోయేది చాలా చెవులు ఓపెన్ చేసుకొని వినండి. రెండు వేల ఇరవై నాలుగు అనేది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది ఎలా ఉంటుందంటే భూముల ధరలు పెరిగిపోతున్నాయి. ఇక ఇప్పటికే పెరిగినాయి కదా మొత్తం రియల్. ఏ అయ్యో హైదరాబాద్, ఏ హైదరాబాద్ సంగతి జర ఆగా బాబు, ఇప్పుడు కాంగ్రెస్ సీట్ వచ్చిందని ఆగం కాదు. ప్రపంచవ్యాప్తంగా భూముల ధరలు ఆకాశాన్ని అంటబోతున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో. బంగారం ఇప్పుడు అరవై మూడు వేలు ఉందో ఏముందో నేను గూగుల్లో సెర్చ్ చేస్తా టుడే టుడే ఎందుకంటే ఈ video నవంబర్ పద్నాలుగులో చేస్తున్నాం కాబట్టి మీకు బంగారం ధర డిసెంబర్ పద్నాలుగులో చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి, టుడే గోల్డ్ ప్రైస్ హైదరాబాద్. ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది అంటే దాదాపుగా మనకు అరవై మూడు అరవై మూడు వేల ఐదు ఐదు పైసలు ఉందండి హైదరాబాద్లో. So twenty four carats ninety nine point nine nine. So మొత్తం ఇదైతే గిట్టు ఉందండి టుడే గోల్డ్ ప్రైస్ అరవై మూడు వేల ఐదు రూపాయలు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో బంగారం ధర అది డెబ్బై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు. మరి జాగ్రత్తనైనా కొనిపెట్టుకో. బంగారం ధర మాత్రం పెరుగుతుంది, దాంట్లో సందేహం ఏమి లేదు. ఇక నెక్స్ట్ తర్వాత పెట్రోల్ ధరలు. ఇప్పుడు పెట్రోల్ ధర ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. రాబోయే రోజులలో రెండు వేల ఇరవై నాలుగులో పెట్రోల్ ధర కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఫ్రీ అన్నారు కదా, ఫ్రీ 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 అన్నీ ఫ్రీలు అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రీ ఇస్తారు, అక్కడ ఫీజు పెంచుతారు. సో అందుకోసమే పెట్రోల్ ధరలు కూడా పెరుగుతాయి. తర్వాత మైనింగ్, కోలు ఇవన్నీ పెరుగుతాయి. తర్వాత నిత్యావసర వస్తువులు మామూలుగా ఉండదు. మొన్న టమాటా ధర ఎట్లా పెరిగింది? నిన్న ఒక జోక్ వచ్చింది, ఒక వాళ్ళ అబ్బాయి, అరే ఈరోజు మార్కెట్లో ఏమేమి ధర ఉన్నాయో చూసుకోరా ఉల్లిగడ్డ అని అంటే, ఇగో నిజామాబాద్లో వంద, కామారెడ్డిలో తొంభై, తర్వాత హైదరాబాద్లో ఎనభై, మెదక్లో నలభై. అరే మెదక్లో నలభై అరే నేను బస్సు బస్సు తీసుకో ఏడుకమ్మా, అరే మెదక్లో నలభై ఉందట, పది కిలోలు పట్టుకొత్తా ఉల్లిగడ్డ అని అంటే, ఎందుకు ఫ్రీ బస్, ఫ్రీ బస్ కదా.
నీ నీ ఐడియాకు జోహారమ్మా బాబా బాబా. ఇక రెండు వేల ఇరవై నాలుగులో గిట్టే జరుగుతుంటది. తెలంగాణలో మాత్రం అదృష్టం మామూలుగా ఈడెక్కుతారు, ఆడిపిస్తాడు. ఆడు మూత్రం పోవడానికి కూడా ఈడెందుకు పోతారు, బస్ ఎక్కి పోతా భలే చేసినామన్నారు రేవంత్ అన్న, మామూలుగా లేదు. ఇక ఇక ఈ మధ్య భార్యను తిడతలేరట, ఎందుకో అమ్మ తిడితే పోతారట. ఎట్లా ఆలోచన అవుతుంది రేవంత్ అన్న, మామూలు ఐడియా కాదమ్మా, అసలు ఐడియా చేంజ్ అయిపోయింది. ఇగో ఇట్లా రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎనిమిది నెంబర్ వస్తుంది. ఇక రాజకీయ నాయకులకి చాలా చాలా అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసినవి జరగవు, ఎక్స్పెక్ట్ చేయని జరుగుతుంటాయి. ఎందుకంటే ఎనిమిది నెంబర్ కూడా. ఇంకొకటి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇది హెడ్ మాస్టర్ నెంబర్ అంటారు. హెడ్ మాస్టర్ అంటే ఏం చేస్తాడు? ఏయ్ క్రమ కరెక్ట్ టైం రావా, హెడ్ మాస్టర్ తలనొప్పి అంటారు కదా. మొత్తం హెడ్ మాస్టర్ నెంబరు ఎనిమిది. బాగా ధర్మానికి అంటే ఎవరు న్యాయము ఎవరు అధర్మము ఇవన్నీ చెప్తుంటుంది కాబట్టి సో ఎనిమిది నెంబర్ అనేది శని కర్మకారకుడు. లేట్ పనులు అవుతుంటాయి, చాలా లేట్ అవుతుంటాయి. మీరు ఇల్లు కట్టుకోవాలన్నా లేట్ అవుతుంది, పెళ్లి చేయాలన్నా లేట్ అవుతుంది, మీరు డెవలప్ కావాలన్నా లేట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఎనిమిది మెల్లిగా తీసుకెళ్తుంది అన్నమాట. ఇప్పుడు ఏలినాటి శని, తర్వాత అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంటేనే ఆ వ్యక్తికి అంత ఇబ్బంది ఉంటుంది. కానీ మరి రెండు వేల ఇరవై నాలుగు అనేది అది ఎనిమిది వచ్చింది కాబట్టి కొంచెం ఆ మహాదేవుణ్ణి, తర్వాత ఈ కుబేర ముద్రని, మంచి ప్రాణాయాన్ని, ఆరోగ్యాన్ని ఉంచుకోండి. తర్వాత చాలా చక్కగా మీరు ఉన్నంతలోనే ధర్మపదంగా బతకండి. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇవన్నీ ప్రమాదాలు ఎక్కువ జరిగేట్టున్నాయి. రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ జరిగేట్టున్నాయి. అమ్మ అసలు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం చూస్తే ఇదంతా ఎట్లా ఉందంటే ఇది ఒక ఆ యొక్క సంవత్సరం గురించి చెప్తున్నాను. మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చి అవన్నీ తర్వాత ఏ పేరుకి ఎట్లా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. కానీ ఒకటి మాత్రం కష్టపడి ధర్మంగా ఉండే వాళ్ళు వాళ్ళు స్మార్ట్ వర్క్ చేసి, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు smart work, hard work, blind work. అంటే స్మార్ట్ వర్క్ వాళ్ళు చాలా ముందే ఆలోచిస్తుంటారు, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది స్మార్ట్ వర్క్తో ఉంటారు. హార్డ్ వర్క్ అంటే గాడిద కష్టం చేస్తూనే ఉంటారు. ఇక బ్లైండ్ వర్క్ అంటే ఏ రెండు వేల ఇరవై నాలుగు లేదు, ఏం లేదు, కానీ చెప్పేదినా ఈయన చెప్పేదినా ఏం చెప్పేదినా నా ఇష్టం నేను చేసుకుంటా పోతుంటాను, బ్లైండ్ వర్క్ పోయి కింద పడతాను. బ్లైండ్ వర్క్ బ్లైండ్ వర్క్ వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవడు చెప్పింది వినరు, ఏ మార్గాన్ని ఆస్ట్రాలజీ పాటించరు, న్యూమరాలజీ పాటించరు, సైకాలజీ ఫాలో చేయించరు, మోటివేషన్ ఉండదు, ఏ ఉండదు, బ్లైండ్ వర్క్ చేస్తూనే ఉంటారు, జీవితంలో ఎదుగు పొదుగుదల ఉండదు. సో అట్లా కాకుండా కనీసం ఈ హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ ఏదైనా సరే ఒక వర్క్ చేస్తే మీరు స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళకి మాత్రం చాలా పవర్ఫుల్గా ముందుకెళ్తారు, దాంట్లో సందేహం లేదు. ఇంకోటి ఏంటిదంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎనిమిది నెంబర్తో వచ్చింది, సాటర్న్ వచ్చింది అంటే కర్మకారకుడు, అందరినీ చూస్తుంటాడు, ఎవడు తప్పు చేస్తే వానికి శిక్ష ఖచ్చితంగా. ఎందుకంటే తులారాశి అధిపతి ఆయన శని కదా, మంచిగా ధర్మాన్ని ఇప్పుడు నువ్వు మంచిగా చేసినావు అనుకో నీకు మంచి రిజల్ట్స్ ఇస్తాడు. ఇప్పుడు త్రాసు అనమాట, ఇది చూస్తే నీకు త్రాసులాగా గుర్తలే, ఇది చూడండి మీకు త్రాసులాగానే ఉంటుంది. సో రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది అనేది ఎట్లుంటుంది చూడండి, ఇన్ఫినిటీ ఆనందం ఇస్తాడు, ఇన్ఫినిటీ బాధ ఇస్తాడు అనమాట. సో ఈ శని మహారాజు చక్కగా ఎట్లంటే జడ్జిమెంట్ చేస్తుంటాడు అనమాట. అయితే తులారాశికి అధిపతి కాబట్టి ఇగో చూడండి ఇలా జడ్జిమెంట్, తులారాశి జడ్జిమెంట్ ఇస్తారు ఇట్లా మంచిగా ఈ త్రాసులాగా. మంచి ఫలిత మంచి పనులు చేస్తే మంచి రిజల్ట్స్, చెడు పనులు చేస్తే చెడు రిజల్ట్. ఇదిగోండి మంచిగా ఇదిగో ఇలా ఇలా పట్టుకుంటే నువ్వు గుడ్ థింగ్ చేసినావు, మంచి పనులు చేసినావు, నీకు మంచి రిజల్ట్సే ఉంటాయి. బ్యాడ్ థింగ్ చేసినావు, బ్యాడ్ థింగ్ రిజల్ట్సే వస్తాయి. సో అందుకోసమే జడ్జిమెంట్ చేస్తాడు. ఎనిమిది నెంబర్ అంటే జడ్జిమెంట్. సో జడ్జిమెంట్ చేస్తాడు. తర్వాత మీద ఒక కుండ కింద ఒక కుండ, అంటే దీన్ని బట్టి చూడండి వీళ్ళు ఓపెన్ మైండెడ్ ఏమి ఉండదు ఇక్కడ, క్లోజ్డ్. సో అందుకోసమే ఇది మీకు ఇప్పుడు ఫస్ట్ హాఫ్లో సిక్స్ మంత్స్ నీకు ఇబ్బంది జరగచ్చు, కానీ నెక్స్ట్ హాఫ్ బాగుంటుంది. తర్వాత ఈ ఎనిమిదిలో పుట్టిన వాళ్ళు, పదిహేడులో పుట్టిన వాళ్ళు, ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు రాజకీయంలో ఉన్నత స్థాయికి వెళ్తారు, రియల్ ఎస్టేట్లో ఉన్నత స్థాయికి వెళ్తారు, జడ్జీలు అవుతారు. సో ఇట్లా ఎనిమిది నెంబర్. అయితే ఈ మనకి ఇయరే రెండు వేల ఇరవై నాలుగు అనేది రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు ఎక్కువగా మనకు ఎక్కువగా ఏమొస్తుంది, దాదాపుగా మనకు ఎనిమిది వస్తుంది. అయితే ఒక ఆప్షన్ ఏంటంటే మరి ఎట్లా గురూజీ ఈ నివారణ ఎట్లా మరి ఎనిమిది వస్తుందంటే ఏం లేదు, చిన్న టాపిక్, ఆల్రెడీ మీరు అదే చేస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే చాలామంది ఏం చేస్తారంటే మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇట్లా రెండు వేల ఇరవై నాలుగు అని రాయరు. ఎందుకంటే ఏం రాస్తారంటే ఇప్పుడు ఇట్లా రాస్తారనమాట, ఇవంతా నెల తేదీ ఎక్స్ఎక్స్ ఇప్పుడు అయితే రెండు వేల ఇరవై నాలుగు అని ఇట్లా రాస్తారు. లాస్ట్ రెండు నాలుగే రాస్తారు ఎక్కువ, మొత్తం ఈ ఈ ముందరిది కూడా రాయరు, ఇది ఇది రాయరు. అది ఒక రెమెడీ. దీనివల్ల ఏమవుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు రాయకుండా జస్ట్ ఇరవై నాలుగు అని రాస్తే ఏమవుతుందంటే ఇది ఆరు నెంబర్ వస్తుంది, దానివల్ల సక్సెస్ స్థానం ఉంటుంది. తర్వాత ఆరు ఏడు ఎనిమిది కూడా బాగా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది కాబట్టి అట్లా మనం ఆ సంవత్సరాన్ని కొంచెం పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎనిమిది నెంబర్ వచ్చిందంటే ఇక శ్రీకృష్ణ భగవానుడు వచ్చినట్టే. ఎనిమిది నెంబర్ వచ్చిందంటే శ్రీకృష్ణ అష్టంలో పుట్టాడని నన్ను దుష్టదని అన్నారు, అష్టంలో పుట్టిన కృష్ణునేమో దేవుడని అన్నారు. గుర్తుందా పాట? సో అందుకోసమే ఇప్పుడు ఎనిమిది అంటే ఏంటిదంటే శ్రీకృష్ణునికి జన్మ ఆ యొక్క అవతారం ఎనిమిదో అవతారం, ఆ అవతారమే ఎనిమిదో అవతారం. తర్వాత శ్రీకృష్ణునికి ఆ యొక్క వయస్సు ఎన్ని సంవత్సరాలు బతికాడు భూమి మీద అంటే ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు బతికాడు. ఇది కూడా మీకు one plus two plus five is equal to ఇది కూడా ఎనిమిదే వస్తుంది. తర్వాత శ్రీకృష్ణునికి తర్వాత శ్రీకృష్ణునికి అష్టమ అష్ట భార్యలు అన్నారు, ఎనిమిది మంది భార్యలు. తర్వాత శ్రీకృష్ణునికి సంతానము ఎనిమిది ఎనభై మంది సంతానం, ఎనభై మంది సంతానం శ్రీకృష్ణునికి. సో ఆ తర్వాత మీకు కృష్ణ అనే పేరులో కూడా కృష్ణ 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 ముకుంద మురారా అని కృష్ణ అనే పేరులో కూడా మీకు ఏం జరుగుతుంది అంటే రెండు మతల్లో చెప్తా ఏం జరుగుతుంది. ఒకటిసారి సూపర్ స్టార్ కృష్ణ అవుతాడు, ఒకసారి మళ్ళీ ఐఎంఏ డిస్కో డాన్సర్ అంటారు అనమాట. ఒకసారి అటుంటాడు ఇటు అంటాడు, ఇటుంటే అటుంటాడు అటు. కృష్ణ అని అంటే చూడండి, చాల్డియన్ మెథడ్లో పంతొమ్మిది నంబర్ వస్తుంది, తర్వాత పైథాగరస్ మెథడ్లో ముప్పై ఐదు వస్తుంది. జయ కృష్ణ అంటే అప్పుడే రైజింగ్లో ఉంటాడు, కమాన్ do వా యా అంటాడు. తర్వాత జర ఆగండి గురూజీ నిద్ర వస్తుంది, ఇడ్లీ సాంబార్ తిన్నాను అంటాడు. సో మా కెమెరామెన్ అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు ఇది రైట్ అంటాడు, మళ్ళీ ఏ జర ఆగండి ఎనిమిది అవుతుంది. అదే ఈ రెండు ఒకసారి అంటే రెండు కోణాలు చూపిస్తారు అన్నమాట. సో ఇక్కడ కూడా ఏంటిదంటే ఎనిమిది నెంబర్ అంటే సో హార్డ్ వర్క్ ఇక్కడ కూడా. ఇది కృష్ణ అనేది పేరు చాలా అద్భుతం పేరు, కృష్ణ అనే పేరు చాలా అద్భుతమైన పేరు. అసలు వాళ్ళు న్యూమరాలజీగా చూసుకున్నా చూసుకోకపోయినా కానీ నైన్టీన్ నెంబర్ వస్తుంది కదా దీన్ని. ఇప్పుడు మీకు ఒకటే, మీకు మంచి జరుగుతుంది అనగానే ఇది యాక్టివేషన్లో ఉందని, ఇదేమో నీకు చిన్న ఏదైనా యాక్సిడెంట్ ఇది రాగా అమ్మా ఇది యాక్టివేషన్ అయింది రా అట్లా అనుకోవాలన్నమాట. సో ఇప్పుడు కృష్ణ అనేది ధనాకర్షణ మంచి మంచి పేరు. సో పిల్లలకు కూడా పెడతారు, చాలా మందికి పెడతారు. మా అన్నయ్య కూడా పేరు కూడా కృష్ణనే. సో మంచి మంచి పేరు అనమాట. సో అట్లా మీకు తెలిసిపోవాలి ఒక పేరు ఎందుకు పెడుతున్నాం, ఎట్లా పెడుతున్నాం, ఏ కంపెనీ పేరు ఎట్లుంది. సూపర్ స్టార్ కృష్ణ ఆయన పేరు శివరామకృష్ణ అని పేరు. అసలు కృష్ణ అని పెట్టుకుంటే బాగా హిట్ అయిపోయినాడు, సూపర్ స్టార్ సూపర్ స్టార్ కృష్ణ అయిపోయినాడు. సో అట్లా మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది తప్పకుండా మీకు అఖండ విజయాలు సాధించాలని జనవరి ఫస్ట్ రోజు మాత్రం నేను చెప్పేది ఇంకా నెక్స్ట్ ఎప్పుడో చెప్తాను. జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ జనవరి పది, జనవరి పంతొమ్మిదో తారీఖు మీరు బైకులు కొంటారా, కార్లు కొంటారా, గృహప్రవేశం చేస్తారా, మ్యారేజ్ చేస్తారా? ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా, ఏ అప్పుడు మ్యారేజ్లో ఇవిలే అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను ఖచ్చితంగా. రెండు వేల ఇరవై నాలుగు మాత్రం మీరు ఏం బాధపడద్దు, భయపడద్దు, నేనున్నా. మీరు ఉన్నారంటారు కానీ మీ కన్సల్టేషన్ మామూలుగా లేదు, చినిగి షార్ట్ అవుతుంది. అరే ఉన్నా నేను ఇప్పుడు కన్సల్టేషన్ చేసే వాళ్ళకి ఒక టైం ఉంటుంది, ఈ చేయని వాళ్ళు I'm golden time start అని కామెంట్ చేయి, అది ఒకటి పుణ్యం పురుషార్థం వస్తుంది కదా. లైవ్ money power బాగా పని లైవ్ ఈవినింగ్ మీకోసమే కదా నేను చేసేది. నాకు కోటి రూపాయలు వచ్చినాయి సులభంగా వేగంగా రండి అన్నాను అన్నాను విన్నాను కన్నాను అనుభవిస్తున్నాను. Golden time start now. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, మీరు యాక్టివేట్ కాండి. Thank you. Happy Bharat.